ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారం ఇస్తే మొత్తం రాష్ట్రానంతా ఊడ్చుకుని పోయాడు, ఖజానంతా ఖాళీ చేసుకుపోయాడు. ఒక చిల్లి గవ్వ కూడా అక్కడ మిగిల్చినటువంటి పరిస్థితి లేదు. ఒక ముళ్ళ కిరీటం ఈరోజు మా అందరి మీద మీరు పెట్టినటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో ఆర్థిక భారాన్ని మోస్తూ, ఎందుకంటే ఈవేళ చూస్తే మేము వచ్చిన తర్వాత పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రం నెత్తి మీద పెట్టాడు, దిగిపోతూ దిగిపోతూ. ఆ రాష్ట్రాన్ని మీ అప్పుని మీకు పంచితే ఒక్కొక్కరికి రెండు లక్షల నలభై వేలు వస్తుంది. అప్పు భారం పడకుండా కాపాడడమే కాదు, మళ్ళీ గత మోసకారి సంక్షేమం కాకుండా ఈరోజు అసలు సిసలైనటువంటి సంక్షేమాన్ని కూడా మీకు అందజేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడే మీరు చూశారు, ఏదైతే మన పాలకొల్లు నుంచి దొడ్డిపట్ల రోడ్డు ఉంది. పాలకొల్లు నుంచి దొడ్డిపట్ల వెళ్ళేటువంటి రోడ్డు రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయ్యే సమయానికి అత్యంత దుర్బంధంగా, ఎందుకంటే పెద్ద పెద్ద గోతులతోటి, ఎంత గోతులంటే ఆటోలతో సహా వర్షాలు వస్తే మళ్ళీ గోతులోంచి రోడ్డు ఎక్కే పరిస్థితి లేదు. ఇదే మెయిన్ రోడ్డు. పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయ్యే సమయానికి ఎక్కడ వరకు, దొడ్డిపట్ల వరకు దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు అదే రకమైనటువంటి పరిస్థితి. ఎంతో మంది ఎమ్మెల్యేలు చేశారు, ఎంతో మంది మంత్రులు చేసిన వాళ్ళు ఉండొచ్చు, కానీ ఆ రోడ్డు పరిస్థితి అట్లానే అధ్వానంగా ఉంది. ఆ రోజు పద్నాలుగులో నేను మొదటిసారి ఎమ్మెల్యేగా అయినప్పుడు ఆ రోజు గోదావరి పుష్కరాల నుంచి ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ మొదటిసారి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రెండు విడతలుగా ఇచ్చి గాంధీ బొమ్మల సెంటర్ దగ్గర నుండి దొడ్డిపట్ల రేవు వరకు పది కోట్లు ఒకసారి, పదకొండు కోట్లు ఒకసారి, ఇరవై ఒక్క కోట్ల రూపాయలతోటి ఈ రోడ్డు కనిపించేటువంటి రోడ్డు ఆ రోజు మనం వేసినటువంటి రోడ్డు. నేను అడుగుతూ ఉన్నా, పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది, పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో ఈ రోడ్డుకి ఎక్కడైనా మళ్ళీ ఒక గిద్దుడు మళ్ళీ కంకరేసినటువంటి పరిస్థితి లేదు. ఒక అరబస్తా సిమెంట్ మళ్ళీ రోడ్డు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు ఐదు సంవత్సరాలు. మీరు వేసినటువంటి ఓటు ఏమైంది? నాలుగు గీసుకోవడానికి కూడా పని చేయలేదు వైసీపీకి వేసినటువంటి ఓటు ఐదు సంవత్సరాలు. మళ్ళీ ఈ రోజు వచ్చాం, రెండు వేల ఇరవై నాలుగు మీ ఆశీర్వాదంతో ఈ రోజు వచ్చాం. వచ్చిన తర్వాత వాళ్ళలాగా ఐదు సంవత్సరాలు మొద్దు నిద్రపోవాలా, వాళ్ళలాగా ఐదు సంవత్సరాలు ఎంజాయ్ చేయాలా, మళ్ళీ మీకోసం పని చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా మళ్ళీ పాలకొల్లు మరి ఏదవుతాయి ఆ యొక్క వై జంక్షన్ నుంచి ఇక్కడ మేడపాడు సిరగారపల్లి వరకు ఐదు కోట్ల రూపాయలు ఈరోజు నిధులు మంజూరు చేసి ఈరోజు శంకుస్థాపన చేశాం. ఆలోచన చేయండి మీరందరూ కూడా, వాళ్ళకి వేసినటువంటి ప్రతి ఓటు కూడా నాలుగు తీసుకోవడానికి పని చేయకుండా పోయినట్టు పోయింది. ఈవేళ మీరు మాకు పదవి ఇచ్చారు, ఏం చేస్తున్నాం మేము? మాకు ఇచ్చినట్టు పదవిని మీకోసం పని చేస్తాం. ఇది జవాబుదారితనం. ఇది మీకు మీరు మాకు పదవి ఇచ్చారంటే మేము ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీ రుణం తీర్చుకునే విధంగా పనిచేయాలి. ప్రతి క్షణము, ప్రతి గంట, ప్రతిరోజు మీకోసం ఆలోచన చేయాలి. అట్లా చేస్తేనే ఈ పనులు అవుతాయి.